సాయి బాబా రామావారా, శుద్ధ భక్తి చంద్రభాగా, బాబా పుండలీక జాగా, పుండలీక జాగా, బాబా పుండలీక జాగా. याहो याहो अवघे जना, करो बाबांसी वंदना, साईंसी वंदना, करो बाबांसी वंदना. गणो मने बाबा साई, धाव पाव माझे आई, पाव माझे आई, धाव पाव माझे आई. श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय. 1వ తారీఖు నుంచి 3వ తారీఖు వరకు మన శాంతినగర్లో వేంచేసి ఉన్న శ్రీ కోదండ రామాలయం మరియు షిరిడి సాయి లక్ష్మీ గణపతి మందిరాల వార్షికోత్సవం, 22వ వార్షికోత్సవం సందర్భంగా మన మందిరంలో 1వ తారీఖు ఉదయం 9 గంటల నుంచి గణపతి పూజ, పుణ్యాహవాచనము, యాగశాల ప్రవేశం, హోమ కార్యక్రమంతో ప్రారంభమై, అలాగే 2వ తారీఖు శనివారం నిత్య హోమాలు, అలాగే కళ్యాణ కార్యక్రమం, సాయంకాలం యథావిధిగా సకల దేవత హోమ కార్యక్రమాలు. 3వ తారీఖు వసంత పంచమి సోమవారం సందర్భంగా పూర్ణాహుతి కార్యక్రమం, అలాగే స్వామివారి విగ్రహాలకు మూల విరాట్లకు కుంభ ప్రోక్షణ, అభిషేకాలు, అలంకరణ, అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొని భక్తులు సీతారామచంద్ర స్వామి వారి, షిరిడి సాయిబాబా వారి, అలాగే లక్ష్మీ గణపతి స్వామి వారి అనుగ్రహం పొందాలని కోరుచున్నాము. ఎవరైనా ఈ కార్యక్రమానికి విరాళించే దాతలు మందిర పూజారులను కానీ సంప్రదించండి, లేదా కమిటీ వారిని సంప్రదించేసి మీ పేర్లు నమోదు చేసుకొని రసీదు పొందాలని కోరుచున్నాము. సాయినాథ్, సాయినాథ్ మహారాజ్ కీ జై.